ఓం శ్రీ పూర్ణానంద గురవే నమః. సద్గురువులు మాత్రమే బ్రహ్మరాతను సైతం మార్చగల శక్తి సంపన్నులు. మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు కూడా అవసరమైతే భక్తుల ప్రారబ్ధాలను స్వయంగా భరిస్తూ భక్తుల కర్మల తీవ్రతను తగ్గించేవారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో అంటే హైదరాబాదు ముషీరాబాద్లో కేబీవీజీ గారు, వెంకటగిరి రమణయ్య తదితర భక్తులు కలిసి ఫినాయిలు, డిటర్జెంట్ పౌడరు తదితర నిత్యావసర వస్తువులు తయారు చేసేందుకు ఒక ఇంటిని అద్దెకు తీసుకున్నారు. అప్పుడు మద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు కూడా వచ్చి అక్కడ కొన్ని రోజులు ఉన్నారు. ఆ సమయంలో ఎందరో భక్తులు వచ్చి వారి దర్శనం చేసుకుని వారి కరుణకు పాత్రులయ్యారు. అందులో కూకట్పల్లి హౌసింగ్ బోర్డు వాస్తవ్యులైన కామేశ్వర శర్మ గారి కుటుంబం ఒకటి. ఆ కాలంలో కామేశ్వర శర్మ గారు దుర్భర పరిస్థితుల్లో చిక్కుకొని ఉన్నారు. అందులో నుండి బయటపడే మార్గం వెతుక్కుంటూ ఆపద్బాంధవులైన శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి సన్నిధికి తన భార్య పిల్లలతో వచ్చి వారిని శరణు వేడుకున్నారు. స్వామివారు అప్పుడు వాళ్లకు ఆ ఇంటికి సున్నం వేసే పని బాధ్యతను అప్పగించారు. అలాంటి పనులేమీ తెలియని ఆ సద్బ్రాహ్మణ కుటుంబం శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి ఆదేశం విని ఆశ్చర్యపోయారు. సర్వజ్ఞులైన వీరికి తమ కుటుంబ విషయాల గురించి కొత్తగా చెప్పేదేమీ లేదు. అన్నీ తెలిసి కష్టాలతో అల్లాడుతూ ప్రారబ్ధ కర్మను అనుభవిస్తున్న ఆ కుటుంబానికి సున్నం వేసే పని ఎందుకు అప్పగించారు? ఏదేమైనప్పటికీ వారు చెప్పింది చేయడం మేలు అని చెప్పి శర్మగారి కుటుంబం ఉదయం నుండి సాయంత్రం వరకు నిర్విరామంగా శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు అప్పగించిన ఆ పనిని పూర్తి చేశారు. అయితే సాయంత్రం సమయం అయ్యేసరికి పాపం అలవాటు లేని ఆ కుటుంబ సభ్యుల అరచేతులు సున్నం ప్రభావం వలన పొక్కులు వచ్చి ఎర్రగా తయారయ్యాయి. ఆ నొప్పితో వేళ్లు ముడుచుకోవడానికి సాధ్యం కాక ఆకలితో అల్లాడిపోతున్న వాళ్ళు అన్నం తినడానికి రాక అవస్థ పడుతూ ఉన్నారు. భగవంతుడా, ఇదేమి శిక్ష అని అనుకుంటూ ఉండగానే ఆద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి నుండి పిలుపు వచ్చింది శర్మగారి కుటుంబానికి. వెంటనే అందరూ స్వామీజీ దగ్గరకు వెళ్ళారు. శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు తామేమీ ఎరగనట్లు మామూలుగా వాళ్ళతో మాట్లాడుతూ ఉండగా ఆ బాధను భరించలేక వాళ్ళు తమ చేతులను శ్రీ పూర్ణానంద స్వామీజీ వారికి చూపిస్తూ ప్రాధేయపడ్డారు. వారు అప్పుడు అన్నారు, అయ్యయ్యో, చేతులన్నీ ఎలా పాడైపోయాయో చూడు, పాపం బాగా నొప్పి పెడుతోంది కదూ అని అంటూ కరుణతో ఒక్కొక్కరి చేతులు తీసుకుని తమ దివ్య హస్తాలతో ఎంతో వాత్సల్యంతో మృదువుగా నిమిరి, పోనీలే బాధపడవద్దు, అంతా పోతుందిలే అని అన్నారు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు. ఆ తర్వాత శర్మగారి కుటుంబ సభ్యులు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారికి నమస్కారం చేసుకుని బయటకు వచ్చారు. అద్భుతం, మహా అద్భుతం. అప్పటి వరకు మంటతో అల్లాడిపోతున్న వాళ్ళు గది నుండి బయటకు రాగానే ఆ మంటంతా మటుమాయమైంది. ఆశ్చర్యంతో వాళ్ళు తమ చేతులు చూసుకోగా పొక్కులతో ఎర్రగా ఉన్న తమ చేతులు పూర్వపు స్థితిని దాల్చాయి. అది నమ్మలేక ఆశ్చర్యంతో ఒకరి చేతులు ఒకరు చూసుకున్నారు. కర్మహరులైన తమ గురుదేవుల వారి కరుణను వాళ్ళు ఎంతగానో కొనియాడారు. అప్పటి నుండి విచిత్రమైన రీతిగా శర్మగారి క్లిష్టమైన పరిస్థితుల్లో మంచి మార్పులు వచ్చాయి. కొద్ది కాలంలోనే ఆయన హైదరాబాద్ కూకట్పల్లి హౌసింగ్ బోర్డులో తమ పిల్లల కోసం మూడు ఇళ్ళు కొనగలిగారు. శ్రీ పూర్ణానందానుగ్రహ ప్రాప్తిరస్తు. మరిన్ని విశేషాలను తదుపరి భాగంలో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube channel ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి.